Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది ఎర్రగడ్డ మార్కెట్ అండి. ప్రతి ఆదివారం జరుగుతుంది, హైదరాబాద్ అండి. ఎర్రగడ్డలో ఉంటుంది మార్కెట్. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న గేదె వచ్చేసి దూలియా లేదా జఫరాబాది అని అంటారు. చూడండి, ఎలిఫెంట్ సైజ్ మాదిరి ఉందండి, ఏనుగు మాదిరిగా. గేదె అయితే చాలా పెద్దది. మనకి ఈతలు వచ్చేసి 4 నుంచి 5 ఈతల వరకు అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, దీనికైతే ఒక సన్ అయితే పోయిందండి. భారీ గేదె చూడండి ఎంత పెద్దగా ఉందంటే భారీ గేదె. 5 నెలల ప్రెగ్నెంట్తోనైతుంది. దీని రేట్ అయితే వాళ్ళైతే మనకి 1,05,000 అయితే 5,000 వరకు అయితే గట్టిగా అయితే మాట్లాడినారు. అయితే ఇవ్వనన్నారు. 1,10,000కి మధ్యలో అయితే దిగిపోయినది. 1,07,000కి అయితే అయినది బేరం అయితే. చూడండి, గేదె అయితే చాలా పెద్దది. ఒక సన్ అయితే పోయింది, క్లియర్ కనబడుతుంది. ఎవరు తీసుకున్నా కానీ, ఎక్కడ తీసుకున్నా కానీ, డైరీలో తీసుకున్నా, సంతలో తీసుకున్నా కానీ ఖచ్చితంగా అయితే 4 సన్లు అయితే పర్ఫెక్ట్గా అయితే చెక్ చేసుకోవాలి. ప్రెగ్నెంట్ గేదె అయితే మీరు డాక్టర్తోనైతే చెకప్ చేసుకుని మరీ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మన వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.